Hi friends, good evening. ఇప్పుడు నేను మాట్లాడబోయే విషయం గురించి మీకు తెలిస్తే గూస్బంప్స్ వస్తాయి. ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క వ్యక్తి, భవిష్యత్తు పిల్లలకి బాగుండాలని కోరుకునే ప్రతి విజ్ఞత కలిగిన వ్యక్తి దీన్ని అభినందించవలసినటువంటి ఒక గొప్ప విషయం. ఖచ్చితంగా దీన్ని వినాలి మీరు. మీరు దీన్ని వినేదానికన్నా ముందర ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని కోరుకునే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళ సంగతి వేరే విషయం. కానీ ఇంతకీ విషయానికి వస్తే ఏంటంటే, బిట్స్ పిలానీ, Birla Institute of Technology and Sciences, 60 సంవత్సరాల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అది. దేశంలోనే ఎంతో పేరున్నటువంటి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్. బేసిక్గా రాజస్థాన్ నుంచి ఇది బిట్స్ పిలానీ. కుమార మంగళం బిర్లా గారు దీనికి ప్రస్తుతం హెడ్ అనమాట. వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఇది. ప్రస్తుతం దీనికి క్యాంపసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే గోవా, హైదరాబాద్, బాంబే, దుబాయ్, ఈ ప్లేసెస్లో బిట్స్ పిలానికి క్యాంపసెస్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ క్యాంపస్ ఎక్కడ రాబోతుంది అని అంటే మన అమరావతిలో రాబోతుంది. ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అదృష్టవంతులు కాదా? ఏపీకి మేలు జరగాలని కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి అభినందించాల్సినటువంటి విషయం కాదా? సో ఖచ్చితంగా అభినందించాలి. ఇది ఎవరి చొరవతో వచ్చిందనుకుంటున్నారు? సాక్షాత్ కుమార మంగళం బిర్లా గారే చెప్పినారు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి చొరవతో అక్కడికి వచ్చి క్యాంపస్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నామని. 2000 కోట్ల పెట్టుబడి, 7000 మంది స్టూడెంట్స్. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో గొప్ప పనులు జరుగుతున్నాయి, కానీ జనాలకి ఈ రుచించవు. అంటే నెగిటివిటీయే, అంటే నెగిటివ్గా మాట్లాడేది బాగా ఎక్కుతుంది. నెగిటివ్గా మాట్లాడేదానికి లైకులు పోతాయి, షేర్లు పోతాయి, కామెంట్లు పోతాయి. దయచేసి ఆ థాట్ ప్రాసెస్ నుంచి ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ థాట్ ప్రాసెస్కి ప్లీజ్ మూవ్ ఆన్. ఇప్పుడు ఇక్కడ సెటప్ చేయబోయే దాంట్లో ఏంటంటే మెయిన్ ఫోకస్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఐఓటీని ఏఐని ఇంటిగ్రేట్ చేసి చేయబోతున్నారు. IoT, Internet of Things. So artificial ఇంటెలిజెన్స్ని బేసిక్గా చేసుకొని సెంట్రల్ పాయింట్గా చేసుకొని ఈ ఇన్స్టిట్యూట్ ఇమ్మీడియట్గా స్టార్ట్ అవబోతుంది. 2000 కోట్ల పెట్టుబడి, ఈ రోజే అనౌన్స్మెంట్ వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్స్కి ఇది ఒక గొప్ప ఆలోచన కింద. ఏ విధంగా అయితే ఐఎస్బి హైదరాబాద్కి ఒక గొప్ప పేరుని తీసుకొచ్చిందో, అమరావతికి ఈ బిట్స్ పిలాని కూడా ఒక గొప్ప పేరు తీసుకొస్తుంది, అమరావతి బిట్స్ అనేసి. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని కోరుకున్న ప్రతి వ్యక్తి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే విధ్వంసం భవిష్యత్తుని నిర్మించదు, ఇలాంటి గొప్ప పనులే భవిష్యత్తుని నిర్మిస్తాయి. చదువుకున్న ప్రతి ఒక్కరూ, విజ్ఞత కలిగిన ప్రతి ఒక్కరూ అభినందించవలసినటువంటి ఒక విషయం ఇది.